ఆశ్లేష నక్షత్రం సర్ప నక్షత్రం, నాగదేవతలకు సంబంధించిన నక్షత్రం. ఆదివారం ఆశ్లేష, అందున మాస శివరాత్రి, అందున ఆ నాగదేవతలందరినీ ధరించేవాడు ఆ పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడి కాళ్ళకి గజ్జలుగా నాగదేవతలు, చేతులకి మణికట్టు దగ్గర అంతా నాగదేవతలే, నడుముకి మెడలో తలకు తన కొప్పు కట్టుకున్నది నాగదేవతనే. తను తన చుట్టూ ఉన్న నాగలోకము తన దగ్గరే ఉంటుంది, తన ఆభరణము నాగాభరణమే. ఆయన పేరే నాగభూషణుడు అని అంటాము. ఆయన ఆ నాగదేవతకి ఇష్టమైనటువంటి ఈశ్వరుడు. అలాంటి నాగ నాగదేవతల యొక్క ఆరాధన ఆశ్లేష బలి చేసే భాగ్యం మనకు కలిగింది. నేను నిన్నెవరో అన్నారు, ఇంత పరీక్ష పెడుతున్నాడేంటి, పరీక్ష పెట్టకపోతే ఎట్లా, పరీక్ష పెడితేనే ప్రియాలుడు అని ఒక పిల్లవాడు ఉండేవాడు, శివుడికి భక్తుడు. వాళ్ళ తల్లిదండ్రులకి శివుడే ఒక భిక్షవాడిగా ఆర్తిగా ఇంటికి వస్తాడు భోజనం పెట్టమని తల్లిదండ్రుల దగ్గరికి. మేము పెడతామని సిద్ధపడతారు. ఆయన అంటాడు బ్రాహ్మడిగా విస్తరాకు మీద నీళ్లు చల్లి, నాకు ఈ భోజనాలన్నీ రుచిడాడు. తిన్న తర్వాత అలా కూర్చొని మీ అబ్బాయిని విలువ మాట్లాడతాను. వాళ్ళు ఏడుస్తున్నారు భోరున. పిలవండి అంటే మళ్ళీ పిలిచారు, షిరియాలా అని ఏడుస్తూ పిలిస్తే నాన్నగారు అని పరీక్ష చేస్తున్నారు. ఆ పరీక్షల్లో ముందు వరుసలో మొదటి ర్యాంకులో మీరున్నారు. ఈ జన్మ ఎత్తిన తర్వాత ఏది సంపాదించుకోవాలో అది సంపాదించుకుంటున్నారు. ఇది ఈ దైవం యొక్క అనుగ్రహాన్ని సంపాదించాలి, పుణ్య కార్యక్రమాల ద్వారా వచ్చేది సంపాదించాలి, మా నవుడిగా ఏం చెయ్యాలో సంపాదించాలి. అది సంపాదించే భాగ్యము భగవంతుడి యొక్క అనుగ్రహ వీక్షణ మీ మీద ఉంది. ఇక్కడ దాకా వచ్చారు, సంకల్పంలో కూడా ఉంటున్నారు. అమ్మ అక్షతలు అరచేతి రేఖల్లో పట్టుకోండి, ఆ పిడికిల్ని ఎడమ చేతిలో పెట్టుకోండి, రెండు చేతులు.